Audio Jungle.
ఓకేనా?
అదే సబ్జెక్ట్.
మళ్ళీ మనం ఏం చేయలేం, మీరు ఇటు సెంటర్లో పెడితే.
అన్నా, ఓకేనా?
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 ఓకేనా? ఓకేనా?
ఈరోజు అనంతపురం నగరంలో ఎమ్మెల్యే అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వరరావు, వారి అనుచరులు గంగారాం, వారి బ్యాచ్ ఈరోజు అనంతపురం నగరంలో ఇరవై నెలలుగా సాగిస్తున్నటువంటి భూదందాలు, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ఈరోజు కొంతమంది బాధితుల సమక్షంలో మరి ఎస్పీ గారికి ధర్నా చేసి మెమరాండం ఇవ్వాలని, ఈరోజు ఆ బాధితుల భూ కబ్జాదారుల పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ఈరోజు సిపిఐ పార్టీ ఈరోజు అంబేద్కర్ విగ్రహం నుంచి ర్యాలీ నిర్వహించడం జరుగుతోంది. మరి గతం ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలో ఇరవై నెలల కాలంలో మరి ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో దాదాపు పద్నాలుగు సీట్లుంటే పద్నాలుగు సీట్లు తెలుగుదేశం వచ్చాయి. రెండు పార్లమెంటు సీట్లుంటే రెండు పార్లమెంటు సీట్లు వచ్చాయి. మరి ఇంత మెజార్టీతో ఈ జిల్లాలో కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే ముప్పై కోట్లు మేము పార్టీకి ఇచ్చాము, ముప్పై నలభై కోట్లు మేము ఓట్ల ఖర్చు పెట్టాము, ఓట్లకు డబ్బులు ఇచ్చి గెలిపించుకున్నాము, మేము ఒక ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు సంపాదించుకోవాలని ఈయన ప్రతి నెల నుంచే స్టార్ట్ చేశాడు. మొదటి నెల నుంచే అలెగ్జాండర్ హోటల్ హోటల్ మీద పడ్డాడు, మాకు పెట్టిన డైలీ సూట్లు కావాలని. అదే విధంగా పోతే అనంతపురం నగరంలో వాళ్ళ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి బ్రాందీ షాపులు వచ్చినా దౌర్జన్యంగా నాకే కావాలన్నాడు. మరి బ్రాందీ షాపులు, లిక్కర్ షాపుల్లో తేడాలు వస్తే చంపుతామని వాళ్ళకి సంబంధించిన లీడర్లకే వెదవాడిచ్చాడు. అదే విధంగా ఆస్ట్రా హాస్పిటల్ డబుల్ రిజిస్టర్ చేసి తాళాలేసి దౌర్జన్యం చేశాడు. అదే విధంగా అదే విధంగా బ్రాహ్మిన్స్ దాదాపు మరి శారదా నగర్ లో మూడు కోట్ల రూపాయల ఆస్తిని చనిపోతే రా బంధువులు మాటి చనిపోయిన ఆస్తుల్ని రా బంధువులు ఎట్లా పీక తింటాయో వారి ఆస్తుల్ని గద్దల్లాగా ఎత్తి ఎత్తకపోవడానికి గంగారం వాళ్ళ మనుషులు చనిపోయిన ఆస్తుల్ని ఈ రోజు వాళ్ళు రిజిస్టర్లు చేసుకుంటున్నారు. మున్సిపల్ ఆఫీస్ లో ఈ రోజు వాళ్ళ పేరు మీద ట్యాక్సులు చేసుకుంటున్నారు. గుడుముక్కల వారు బాబు చీరలు, పాత చీరలు అమ్ముకొని రూపాయి రూపాయి ఎగబెట్టుకొని కొనుక్కొని ప్లాట్లు వేసుకొని అమ్ముకున్నటువంటి మూడున్నర ఎకరాన్ని ఈరోజు దౌర్జన్యంగా మరి దౌర్జన్యంగా వారి ఆస్తులు కబ్జాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మరి లింగాయతుల చైర్మన్ వాళ్ళ నలభై తొమ్మిది సెంటర్ని ఈరోజు మరి గంగారావు వెంచరేయడానికి వాళ్ళ బాబు గారి సొత్తు అని ఈరోజు మేము అడుగుతున్నాం. అదే విధంగా అనంతపురం నగరంలో సూర్యనగర్ రోడ్ లో రజకులు రజకులు రెండు కోట్ల ఆస్తి అక్రమంగా అక్రమంగా రిజిస్టర్లు చేయించుకున్నారు. సాలార్ బాషా ఉమ్మడి జిల్లా తెలుగుదేశం పార్టీకి జిల్లా అధ్యక్షుడు సాలార్ బాషా వాళ్ళ తమ్ముడు మక్బుల్ బాషాని తొమ్మిదిన్నర సెంటు జలశక్తి నగర్ లో బండలు పాతారు.
కళ్యాణదుర్గం రోడ్డుకి బ్రాహ్మిన్స్ ఇరవై ఎనిమిది సెంట్లు కబ్జా చేశారు. అదే విధంగా retired M R O retired M R O Mallikarjuna తొమ్మిది సెంట్లు వాళ్ళని కబ్జా చేశారు. రాజీవ్ కాలనీలో ఈరోజు రెండున్నర ఎకరా కబ్జా చేశారు. అనంతపురం నగరంలో చెప్పుకుంటా పోతే ఈ రోజు ఏ ప్రభుత్వం గాని ఎవరు గాని ఏ బిల్డింగ్ కట్టాలన్నా, ప్రజలు ఏ బిల్డింగ్ కట్టుకోవాలన్నా కోట్ల రూపాయలు డిమాండింగ్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళే కాదు, ఎవరు కట్టుకున్నా కూడా కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. ఈ రోజు మనకి కళ్ళకు ముందు కనపడుతోంది, ప్రభాకర్ రెడ్డి వాళ్ళ పిన్నమ్మని ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర క్లీన్ చేస్తా అంటే మళ్ళీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళు పోయి అన్న ఇది ప్రభాకర్ రెడ్డి అంటేనే వెంటనే అక్కడి నుంచి పలాయనం చిత్రగించు. ఎందుకంటే ప్రభాకర్ రెడ్డి బుడుస్తో కొడతాడు కదా, వాళ్ళకి అన్ని అంగు అంగు బలం ఉంది కదా, వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. మళ్ళీ పాపం ఎగ్జిబిషన్ వాడు ఏం చేస్తాడు, పేదవాడు వాడు రూపాయి రూపాయి కోసం పని చేసావని వాడిని నాశనం చేసి ఇరవై కోట్లు. అదేవిధంగా నంబూద్రి వెన్స్ వాళ్ళు వాళ్ళు ఖమ్మంలో తెలుగుదేశం పార్టీకి నలభై సంవత్సరాలుగా పనిచేసే వాళ్ళు, వాళ్ళకి లాటరీ తగిలినప్పటి నుంచి మాకు భాగం కలుపుకుంటావా, ఇస్తావా, సస్తావా అంటున్నాడు. వాళ్ళు కలుపుకోలేదని మరి ఈ రోజు వాళ్ళు కాల్పించాడు. వాళ్ళు కాల్పించిన కేసులో మరి వాడు కూడా పరంబోకు నాకు పట్టుకొని మేము పెద్ద ఎత్తున అరెస్ట్ చేశాం, మేము పెద్ద ఎత్తున పనిచేస్తున్నామని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తాంది. ఇరవై నెలలుగా అనంతపురంలో ఇంత అరాచకం జరుగుతుంటే, రాష్ట్రంలో ఎక్కడా లేని అరాచకం అనంతపురంలో జరుగుతా అంటే ముఖ్యమంత్రి గాని, అదే విధంగా పవన్ కళ్యాణ్ గాని, నారా లోకేష్ గాని, ఏం ఇంటెలిజెన్స్ వ్యవస్థ చచ్చిపోయిందా? ఎస్బీఐ చచ్చిపోయిందా? పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయిందా? ఏం చేస్తాంది అనంతపురంలో అని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీకి అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే దగ్గుబాటి వెంకటేశ్వరరావు గంగారాం ఎవడండి? గంగారాము మాఫియా అంటే వీడు ముంబై మాఫియా మొత్తం అనంతపురం నడుపుతాడంట. ప్రజల కోసం, తాగునీరు కోసం, పేదవారి హాస్పిటల్ కోసం, అనంతపురంలో నీటి కోసం, ప్రజల సమస్యల కోసం జెండా ఏ పొద్దు పట్టని దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఈ గంగారాములు అనంతపురంలో దోపిడీ చేస్తుంటే కమ్యూనిస్ట్ పార్టీగా చూస్తూ ఊరుకోము. ఈ నెల ఇరవై ఐదు నుంచి పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకుంటున్నాము. వీళ్ళని అరెస్ట్ చేసి ఈ దుర్మార్గాన్ని అరికట్టేంత వరకు కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా కలిసి వచ్చే పార్టీలు కలుపుకొని పెద్ద ఎత్తున అఖిలపక్ష ఆధ్వర్యంలో పోరాటం చేస్తాం. ముఖ్యమంత్రి దిగి వచ్చేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.